ప్రస్తుతం సినీ ఇండస్ట్రీ డ్రగ్స్ అనే మహమ్మారిలో చిక్కుకుంది. హాలీవుడ్ నుంచి బాలీవుడ్కు వయా అన్ని సినీ ఇండస్ట్రీలకు ఈ డ్రగ్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి. తాజాగా ఈ కేసులో నటుడు శ్రీరామ్ను చెన్నై పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఇదిలా ఉండగా రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఆసుపత్రిలో నటుడు శ్రీరామ్ను వైద్య పరీక్షలు నిర్వహించి రక్త నమూనాలను సేకరించారు. అనంతరం పోలీస్ స్టేషన్కు శ్రీరామ్ను తరలించి సుమారు 2 గంటల పాటు విచారిస్తున్నారు చెన్నై నార్కోటిక్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ పోలీసులు. శ్రీరామ్ అసలు పేరు శ్రీకాంత్. తెలుగులో ఆల్రెడీ శ్రీకాంత్ అనే పేరుతో హీరో ఉండటంతో ఈయన తెలుగు వరకు స్క్రీన్ నేమ్ శ్రీరామ్గా మార్చుకున్నారు. హీరో శ్రీరామ్ తెలుగు ఫాదర్, తమిళ మదర్కు చెన్నైలో జన్మించారు. ఈయన తండ్రి తిరుపతికి చెందినవారు. ఆ తర్వాత వీరి ఫ్యామిలీ చెన్నైకు తరలివచ్చారు. ఈయన తండ్రి స్టేట్ బ్యాంకులో ఉద్యోగి. ఈయన స్వతహాగా తెలుగువాడైన తమిళ చిత్రాలలో తెరంగేట్రం చేశారు. తెలుగులో ఒకరికొకరు సినిమాల్లో నటించారు. తమిళంలో సక్సెస్ఫుల్ హీరోగా కెరియర్ కొనసాగించినప్పటికీ ఈయన సడన్గా హీరోగా ఫేమ్ కోల్పోయాడు. అప్పట్లో శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన నంబన్ మూవీ, తెలుగులో స్నేహితుడు సినిమాలలో క్యారెక్టర్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ సినిమా హిందీలో రాజ్ కుమార్ హిరానీ, అమీర్ ఖాన్ కాంబినేషన్లో వచ్చిన 3 ఈడియట్స్ మూవీని రీమేక్గా తెరకెక్కింది.